Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మనలో చాలామందికి జామకాయలంటే చాలా ఇష్టం. అలాగే జామ ఆకుల్లో కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే బ్యూటీ ప్రయోజనాలు కూడా దాగి ఉన్నాయి. జామ ఆకుల టీ తాగితే దానిలో ఉండే పోషకాలు మన శరీరానికి అంది ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి సహాయపడుతుంది. జామ ఆకులలో ఎన్నో పోషకాలు ఎన్నో సమృద్ధిగా ఉన్నాయి. జామకాయలు ఎంత ఇష్టంగా తింటారో జామ ఆకులను కూడా అంతే ఇష్టంగా తీసుకుంటే మన శరీరానికి అవసరమైన పోషకాలు ఎన్నో అందుతాయి. జామ ఆకులను లేతగా ఉన్న ఆకులను ఒక ఆకు శుభ్రంగా కడిగి ఉదయం సమయంలో నమిలి తినవచ్చు. లేదంటే 2 ఆకులను లేదా 3 ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి నీటిలో వేసి బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి తేనె కలుపుకొని తాగవచ్చు. డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తాగితేనే మంచి ప్రయోజనం కనబడుతుంది. దీనిలో ఉన్న పోషకాల దృష్ట్యా మనకు ఎన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చో చూద్దాం. దీనిలో అనేక విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్, ప్రోటీన్ వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి శరీరానికి ఎన్నో రకాలుగా సహాయపడతాయి. పోషకాల కొరత లేకుండా చేస్తాయి. జామ ఆకులు డయాబెటీస్ ఉన్నవారికి ఒక వరం అని చెప్పవచ్చు. ఈ ఆకుల్లో ఉండే రసాయనాలు ఇన్సులిన్ స్థాయిలను సమతుల్యం చేయటంలో సహాయపడతాయి. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేసి ఇన్సులిన్ ఉత్పత్తిని సరిచేసి గ్లూకోజ్ శోషణ నియంత్రించడం ద్వారా రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో సహాయపడతాయి. జామ ఆకులు మనకు విరివిగానే లభ్యమవుతాయి. ఒక రకంగా చెప్పాలంటే డయాబెటీస్ ఉన్నవారికి జామ ఆకులు ఒక దివ్య ఔషధం అని చెప్పవచ్చు. ఈ ఆకులను రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. ఈ విధంగా 4 ఆకులను తీసుకుని శుభ్రంగా కడగాలి. అంటే ఈ ఆకులను ఒక 10 నిమిషాలు నీటిలో నానబెడితే అప్పుడు ఆకు వెనక ముందు దుమ్ము ధూళి అంతా తొలగిపోయి శుభ్రం అవుతాయి. అప్పుడు ఆ ఆకులను తీసి శుభ్రంగా మరలా కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నెలో వేసుకుని ఒక గ్లాసు నీటిని పోసి పొయ్యి మీద పెట్టి బాగా మరిగించాలి. ఆ తర్వాత ఈ నీటిని వడగట్టి తాగాలి. జామ ఆకులను బాగా శుభ్రంగా కడగాలి. ఎందుకంటే జామ ఆకులకు చాలా దుమ్ము ధూళి ఎక్కువగా ఉంటుంది. ఆ దుమ్ము ధూళి పోవాలంటే ఒక 5 లేదా 10 నిమిషాలు నీటిలో నానబెట్టాల్సిందే. అలాగే ఈ ఆకులో ఉన్న ఔషధ గుణాలు జీర్ణ వ్యవస్థ మెరుగుదలకు సహాయపడతాయి. జీర్ణ సంబంధ సమస్యలను తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఉన్నవారు ఈ ఆకుల టీని ఉదయం పరగడుపున గోరువెచ్చగా తాగితే మంచి ప్రయోజనం కనపడుతుంది.
తీసుకున్న ఆహారం కూడా బాగా జీర్ణం అవుతుంది. ఈ చలికాలంలో కీళ్ళ నొప్పులు అనేవి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. కీళ్ళ నొప్పులను తగ్గించడానికి కూడా జామ ఆకు చాలా బాగా సహాయపడుతుంది. ఆర్థరైటిస్, కీళ్ళ నొప్పులు వంటి సమస్యలు ఉన్నప్పుడు ఈ చలికాలంలో చాలా విపరీతంగా ఉంటాయి. లేచి నడవాలన్నా, నాలుగు అడుగులు వేయాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి వారు కూడా ఈ టీ తాగితే అద్భుతంగా పనిచేసి నొప్పుల నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. జామాకుల్లో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన చర్మ సమస్యలను తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. మొటిమలు, నల్లని మచ్చలు అన్నీ తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక అధిక బరువు సమస్యకు చెక్ పెట్టడానికి కూడా ఈ టీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. బరువు తగ్గే ప్రయత్నంలో ఉన్నవారు ప్రతిరోజు ఉదయం సమయంలో పరగడుపున ఈ టీ తాగితే మంచి ప్రయోజనం ఉంటుంది. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కరిగి బరువు తగ్గుతారు. ఈ జామ ఆకుల్లో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరచడమే కాకుండా ఆకలి నియంత్రణలో కూడా సహాయపడుతుంది. మనకు బరువు తగ్గాలి అంటే జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ ఉండకూడదు. ముఖ్యంగా తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవ్వాలి. మన ఆరోగ్యం బాగుంది అంటే జీర్ణ వ్యవస్థ పనితీరు బాగుండటమే అని చెప్పవచ్చు. ఈ ఆకుల టీ తాగటం వలన ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుంది. తలనొప్పి నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది. మారిన జీవనశైలి కారణంగా మనలో చాలామంది చాలా ఒత్తిడితో బాధపడుతున్నారు. ఆ ఒత్తిడి నుంచి బయటపడాలి అంటే ఈ టీ తీసుకుంటే మంచి ఉపశమనం కలుగుతుంది. జామ ఆకుల్లో యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన అనేక రకాల ఇన్ఫెక్షన్స్ తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఈ సీజన్లో వచ్చే గొంతు నొప్పి, కడుపు నొప్పి, దగ్గు, జలుబు వంటి అన్ని రకాల సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. జామ ఆకుల్లో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ నిరోధించి శరీరంలో వ్యాధి నిరోధక వ్యవస్థను బలోపేతం చేసి ఎటువంటి వ్యాధులు రాకుండా మన శరీరాన్ని కాపాడటంలో చాలా బాగా సహాయపడుతుంది. జామ ఆకులు శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ తొలగిపోయి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేసి గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. రక్తపోటు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఇక ఈ మధ్యకాలంలో జుట్టు రాలే సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సమస్యను తగ్గించడానికి కూడా ఈ టీ తాగితే చాలా బాగా సహాయపడుతుంది. అలాగే ఈ టీని జుట్టు కుదుళ్లకు పట్టించి అరగంట అయ్యాక తలస్నానం చేసిన జుట్టు కుదుళ్లకు బలం అంది జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. కొంతమంది డయేరియాతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఈ జామాకుల టీ ఇస్తే సమస్య నుంచి బయటపడతారు. విటమిన్ సి, ఐరన్ సమృద్ధిగా ఉండటం వలన జలుబు, దగ్గు, గొంతు నొప్పి నుంచి తొందరగా ఉపశమనం కలగటానికి చాలా బాగా సహాయపడుతుంది. జామ ఆకులు మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి కాబట్టి మనం సులువుగానే ఈ టీ తయారు చేసుకుని ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలను పొందవచ్చు. జామ ఆకులు ఒక న్యాచురల్ మెడిసిన్లా పనిచేస్తుంది. దీనిలో antioxidant, anti bacterial, anti inflammatory లక్షణాలు సమృద్ధిగా ఉండటమే కాకుండా పాలిఫెనాల్స్, కెరటినాయిడ్స్, ఫ్లవనాయిడ్స్, టానిన్ వంటి కెమికల్స్ కూడా సమృద్ధిగా ఉంటాయి. ఈ జామ ఆకును చాలా దేశాల్లో సాంప్రదాయ వైద్యంలో ఉపయోగిస్తున్నారు. ఆయుర్వేదంలో కూడా చాలా ఎక్కువగానే వాడుతూ ఉంటారు. జామ ఆకులో అనేక బయో యాక్టివ్ సమ్మేళనాలు ఉండటం వలన శరీరంలో కార్బోహైడ్రేట్ శోషణ నిరోధించి చక్కెర స్థాయిలను, క్యాలరీలను తగ్గించి బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక జామాకు టీని ప్రతిరోజు ఉదయం పరగడుపున తాగితే మంచిది. అలాగే ఉదయం సమయంలో తాగడం కుదరని వారు రాత్రి పడుకోవటానికి అరగంట ముందు కూడా తాగవచ్చు. ఈ ఆకును ఏ రూపంలో తీసుకున్నా మంచి ప్రయోజనం కనపడుతుంది. అలాగే డయాబెటీస్ ఉన్నవారికి మాత్రం చాలా మంచి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఈ టీని నోట్లో పోసుకుని పుక్కిలిస్తే గొంతు నొప్పి, చిగుళ్ళ వ్యాధి, పంటి నొప్పి, నోటి పుండ్లు వంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఈ జామ ఆకులను ఉపయోగించుకుని ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందటానికి ప్రయత్నం చేయండి. మన ఇంటి చుట్టుపక్కల ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి. ఆ మొక్కల్లో ఉన్న పోషకాలు మనకు తెలియక మనం పెద్దగా పట్టించుకోము. కానీ ఇప్పుడు చెప్పిన ఈ ప్రయోజనాల గురించి తెలుసుకున్నాక మీరు కూడా ఈ ఆకులను ఉపయోగించి ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాల కోసం టీని తయారు చేసుకుని తాగితే మంచి ప్రయోజనం కనపడుతుంది. దీనిలో ఉండే ఫైబర్ తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యేలా చేస్తుంది. ఇక వెన్నునొప్పి ఉన్నవారికి కూడా ఈ జామాకుల టీ చాలా బాగా సహాయపడుతుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువగా కంప్యూటర్ ముందు కూర్చుని పనిచేస్తున్నారు. అలాంటి వారు ప్రతిరోజు ఈ టీ తాగితే వెన్నునొప్పి వంటి సమస్యలు ఏమీ లేకుండా ఉంటాయి. ఈ ఆకులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన నొప్పులు, వాపులను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే నిద్రలేమి సమస్యతో బాధపడేవారు రాత్రి పడుకోవటానికి అరగంట ముందు తాగితే ఒత్తిడి, ఆందోళన ఏమీ లేకుండా మనసు ప్రశాంతంగా ఉండి మంచి నిద్ర పడుతుంది.
మంచి నిద్ర ఉంటే మనకు ఉదయం లేవగానే ప్రశాంతంగా ఉంటుంది. మారిన జీవనశైలి కారణంగా మనలో చాలామంది ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారు. ఇలా సమస్యలు వచ్చినప్పుడు కంగారు పడకుండా ఇలా ఇంటి చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితం కనబడుతుంది. అయితే ఒక విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. డయాబెటీస్ ఉన్నవారు జీవితకాలం మందులు వాడాల్సిందే. అలా మందులు వాడుతూ ఇలాంటి చిట్కాలను ప్రయత్నించాలి. అది కూడా డాక్టర్ సూచన మేరకు చేస్తేనే మంచిది. ఇలా చిట్కాలను పాటించడం వలన తీసుకునే ట్యాబ్లెట్ మోతాదు పెరగకుండా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. మలబద్ధకం సమస్యతో బాధపడేవారు కూడా రాత్రి పడుకునే ముందు ఈ జామాకుల టీ తాగితే మంచి ప్రయోజనం కలుగుతుంది. శరీరంలో అన్ని అవయవాలకు రక్త సరఫరా మెరుగుపడేలా చేస్తుంది. రక్తనాళాల్లో ఉండే అడ్డంకులను తొలగించి రక్తపోటు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. జామ ఆకు మనకు ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. ఇప్పటి రోజుల్లో జామ చెట్టును ఇంటిలో కూడా పెంచుకోవచ్చు. ఎందుకంటే చిన్నగా ఉండే, ఎక్కువ ఎత్తు పెరగకుండా ఉండే జామ మొక్కలు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి జామ మొక్కను ఇంటిలో ఉంచుకుంటే ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. ముఖ సంరక్షణ అంటే చర్మ సంరక్షణలో కూడా, జుట్టు సంరక్షణలో కూడా జామ ఆకులు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇన్ని ప్రయోజనాలు ఉన్న జామ ఆకులతో టీ తయారు చేసుకుని ఎన్నో ఆరోగ్య సమస్యలకు చెక్ పెట్టండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.